జిల్లా పొన్నూరులో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. కూటమి అభ్యర్థి ధూళిపాల నరేంద్ర నామినేషన్ దాఖలు ర్యాలీలో కార్యకర్తలకు ఆంక్షలు విధించారు. మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చిన కూటమి కార్యకర్తలపై డీఎస్పీ వివి నాయుడు లాఠీచార్జ్ చేశారు. డీఎస్పీ తీరుపై మున్సిపల్ కార్యాలయం వద్ద పార్టీ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. గుంటూరు జిల్లా పొన్నూరులో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారు. కూటమి అభ్యర్థి ధూళిపాల నరేందర్ నామినేషన్ దాఖలు ర్యాలీలో కార్యకర్తలకు ఆంక్షలు విధించారు. మున్సిపల్ ఆఫీస్ దగ్గరకు వచ్చిన కూటమి కార్యకర్తలపై డీఎస్పీ వివి నాయుడు లాఠీచార్జ్ చేశారు. డీఎస్పీ తీరుపై మున్సిపల్ కార్యాలయం వద్ద పార్టీ కార్యకర్తలు ఆందోళన చేస్తున్నారు. రేటు ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సాంబశివరావు అందిస్తారు. సాంబశివరావు,
గుంటూరు జిల్లా పొన్నూరులో ఈ రోజు ధూళిపాల నరేంద్ర నామినేషన్ కార్యక్రమం నిర్వహించారు. ఈ నామినేషన్ కార్యక్రమానికి టీడీపీకి సంబంధించినటువంటి కార్యకర్తలు భారీ సంఖ్యలో హాజరయ్యారు. ఒకసారిగా నరేంద్ర నామినేషన్ వేస్తున్నటువంటి సమయంలో కార్యకర్తలు అందరూ ఒకసారిగా దూసుకొచ్చారు. దూసుకొచ్చేటువంటి సమయంలో ఆ పోలీసులు మున్సిపల్ గేట్ దగ్గర కూడా అందరిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. అయితే పోలీసులు పూర్తి స్థాయిలో కూడా ఆంక్షలు విధిస్తా ఉన్నారు. ఎక్కడ కూడా నిన్న వైసీపీ పార్టీ నాయకులు నామినేషన్ వేసినప్పుడు లేని ఆంక్షలు ఈ రోజు టీడీపీ పార్టీ నాయకులు వేసినప్పుడు ఏ విధంగా ఆంక్షలు విధిస్తారంటూ కూడా టీడీపీ కార్యకర్తలు మండిపడిన పరిస్థితి. అయితే కాస్త నామినేషన్ వేసే సమయంలో లోపలికి వెళ్తున్నటువంటి సమయంలో గేటు దగ్గర పోలీసులు పూర్తిగా అడ్డుకున్నటువంటి కార్యకర్తలు కొంత ఆందోళన నిర్వహించారు. నిర్వహించడంతో అక్కడ వచ్చినటువంటి కార్యకర్తలందరూ కూడా పోలీసులు పక్కకి నెట్టివేశారు. ఎందుకంటే నామినేషన్ కార్యక్రమానికి ఒక అభ్యర్థితో పాటు ఒక నలుగురు వ్యక్తులు మాత్రమే వెళ్ళాలి, మిగతా వాళ్ళు వెళ్ళడానికి ఉన్నటువంటి రూల్స్ ప్రకారం మేము చేశామని చెప్పి పోలీసులు చెప్తున్నారు. కానీ నిన్న లేని ఆంక్షలు ఇప్పుడు ఎలా వచ్చాయని చెప్పేసి కూడా పోలీసుల తీరుపై అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు మండిపడినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఒకసారిగా కార్యకర్తలంతా కూడా ఆందోళన చేయడంతో కొంత ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఒక్కసారిగా పోలీసులు అక్కడ చేరుకొని కార్యకర్తలందరినీ కూడా అక్కడ నుంచి పంపించి నామినేషన్ కార్యక్రమం ప్రశాంతంగా సాగే విధంగా చర్యలు తీసుకున్నారు.